Hi friends, MM life dream ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి ఓపెన్ ప్లాట్ని తీసుకొచ్చాను. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి పెద్దపల్లి కలెక్టరేట్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది. రాజీవ్ రహదారికి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి గ్రీన్ సిటీలో ఉంది. ప్లాట్ విషయానికి వస్తే ప్లాట్ వచ్చేసి కార్నర్ బిట్, ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ మరియు సౌత్ ఫేసింగ్. ల్యాండ్ ముందట వచ్చేసి టూ సైడ్స్ రోడ్లు కాబట్టి 24 ఇంటూ 24 ఫీట్ల రోడ్డు ఉంది. ల్యాండ్ డైమెన్షన్స్ వచ్చేసి 36 ఇంటూ 90, 360 గజాలు. ల్యాండ్ మీద ఎలాంటి లిటిగేషన్స్ లేవు. గజానికి వచ్చేసి 13,000 చెప్తున్నారు, నెగోషియబులే. మీకు ఎవరికైనా ఈ ల్యాండ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రాపర్టీస్ కొనాలి అనుకున్నా, అమ్మాలి అనుకున్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.